దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని అభివృద్ధి పేరిట మూసివేయడాన్ని నిరసిస్తూ బుధవారం vemulawada పట్టణ బంద్కు రాజన్న ఆలయ పరిరక్షణ సమితి పిలుపునిచ్చింది. ఈ సందర్భంగా రాజన్న ఆలయ పరిరక్షణ సమితి అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ, తాము అభివృద్ధికి ఆటంకం కాదని, భక్తుల మనోభావాలను గౌరవిస్తూ యథావిధిగా దర్శనాలు కొనసాగించాలని, ఆలయ విస్తరణంలో పురాతన దేవాలయం తొలగించరాదని, ఆలయ అభివృద్ధి పేరుతో భక్తుల మనోభావాలను, విశ్వాసాలను దెబ్బతీస్తున్నారని అన్నారు. ప్రభుత్వం ఆలయ అభివృద్ధి కోసం వచ్చే భక్తులకు కనీస సౌకర్యాలు కల్పించాలని, కంపార్ట్మెంట్లు పూర్తి చేయాలని, గర్భాలయంలో భక్తులు తక్కువ సమయం ఉంటారని, కోడల క్యూలైను, అభిషేక మంటపాలు, శివ కళ్యాణ వేదికలు నిర్మించాలని డిమాండ్ చేశారు. గత 60 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి దేవాలయం ఏమాత్రం అభివృద్ధి చేశారో తెలపాలన్నారు. దేవాలయాన్ని మూసివేసి వేల కుటుంబాలు రోడ్డున పడతాయని తెలిపారు. రేపు జరిగే బంద్కు వర్తక, వాణిజ్య సంస్థలు సహకరించాలని ఆయన కోరారు.
భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఆలయ అభివృద్ధి చేస్తే ఇక్కడ ఆటంకం చేయరు ఎవరైనా కానీ. కానీ భక్తుల మనోభావాలను పరిగణలోకి తీసుకోకుండా అభివృద్ధి పేరు మీద ఈ దేవాలయాన్ని 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు మూసేస్తా అంటే ఏ రకంగా ఉంటుందో ఒకసారి ఆలోచించాలి. మరి దానికి వ్యతిరేకంగా రేపు జరిగే బంద్ ఏదైతున్నదో పూర్తి స్థాయిలో ప్రజలు కూడా మద్దతు ఇవ్వాలని కూడా కోరుతా ఉన్నాం. డిమాండ్స్ ఒక్కసారి ఆలోచన చేయమని చెప్తున్నాం ప్రభుత్వాన్ని. ఈగోలకు పోకుండా స్థానిక యంత్రాంగం కావచ్చు, స్థానిక అధికార పార్టీ నాయకులు కావచ్చు, మేము పెట్టినప్పటికీ కూడా అభివృద్ధికి ఏదో ఆటంకం అని చెప్తా ఉన్నారు. అభివృద్ధికి ఆటంకం కాదు, కేవలం వైశాల్యం వేస్తే అభివృద్ధి ఒక్కసారి గుండె చేసుకొని చెప్పమనండి. లేకుంటే డైరెక్ట్ డిబేట్కి వస్తే ఏది అభివృద్ధి ఏది అభివృద్ధి కాదో మేము చెప్తా ఉన్నాం. వాళ్ళ నాయకుని మనుగడ కోసం కొంతమంది అభివృద్ధికి ఆటంకం పడదామని చెప్తాను. అభివృద్ధికి ఎక్కడ ఆటంకం పడడం లేదు. కేవలం దేవాలయం వైశాల్యం చేస్తే కూడా ఒక సామాన్య యాత్రికుడు దేవాలయ ప్రాంగణంలో ఉండేది అరగంట మాత్రమే. ఒక్కసారి కూడా దేవాదాయ అధికారులను, స్థానిక అధికార పార్టీ నాయకులను గుర్తుంచుకోమని చెప్తా ఉన్నాం. నిజంగా 5 గంటలు, 6 గంటలు, 7 గంటలు, 8 గంటలు కోడల క్యూలైనా ధర్మదర్శనంలో ఉంటారు. వాటికి వాళ్ళకి ఏమైనా ఫెసిలిటీస్ ఉందా? ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా కనీసం క్యూలైన్ కరెక్ట్ లేదు, క్యూలైన్లో టాయిలెట్స్ లేవు, కనీసంగా డ్రింకింగ్ వాటర్ లేదు. చిన్నపిల్లల పాప మూత్రం వస్తే పాప తీసుకున్న వాటర్ బాటిల్లో తీసుకున్న వాటర్ బాటిల్లో పోయి అక్కడ కిందికి ఇచ్చి పెడతా ఉన్నారు. ఇంత దౌర్భాగ్యాల పరిస్థితిని పక్కకు విడిచిపెట్టేసి కేవలం మేము చెప్పింది నడవాలి, అధికారం ఉన్న ఆలోచన విధానంతో చేస్తే మాత్రం ప్రజలు ఎక్కడ సహించరు. అంతేకాకుండా లోపల ఉన్న విగ్రహాలు ఏవైతున్నాయో చాలా ప్రాశస్త్యమైన విగ్రహాలు, పురాతన విగ్రహాలు, కోటిలింగాలు కావచ్చు, పరివార దేవతలు కావచ్చు, కొన్ని వేల సంవత్సరాలకి వందల సంవత్సరాలకి అక్కడ ఉన్నాయి. వాటిని తొలగిస్తే ఎట్టి పరిస్థితి కూడా ఊరుకునే లేదు. ప్రత్యేకంగా రెండే డిమాండ్స్. దేవాదాయ శాఖ అధికారులు ఈ ఉన్న పురాతన విగ్రహాలు కూడా ఒక ఐడల్స్ ఇక్కడ ముట్టుకోవడానికి వీల్లేదు.
రెండో డిమాండ్, దేవాలయం బంద్ చేస్తానికి వీల్లేదు. నేను గతంలో చెప్పినా ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను. కాశీ కారిడార్ కావచ్చు, ఉజ్జయిని కారిడార్, అయోధ్య టెంపుల్స్ కానీ ఇవన్నీ ఎక్కడ కూడా విగ్రహాలు కంటిన్యూషన్ కాక కూడా, డెవలప్మెంట్ కాక కూడా ఎక్కడ భక్తులకు బంద్ చేయాలి, దర్శనాలు బంద్ చేయాలి. మరి ఓ రకంగా ఇక్కడ బంద్ చేసి ఆల్టర్నేట్ చెప్తా ఉన్నారు వాళ్ళు. ఆల్టర్నేట్ ఎక్కడ చేస్తావు? ఒక భక్తుడు కోడి ఎక్కడ కడతాడండి? రాజన్న కోడే కడతాడు. అభిషేకం ఎక్కడ చేస్తాడు? రాజన్నకు అభిషేకం చేస్తాడు. అన్నపూజ ఎక్కడ చేస్తాడు? రాజన్నకు అన్నపూజ చేస్తాడు. కళ్యాణం ఎవరికి చేస్తాం? ఈ రాజన్నకు చేస్తాం. మరి ఈ రాజన్నని విడిచిపెట్టి భీమేశ్వరాలయంలో చేస్తా అంటే భక్తుల మనోభావాలు దెబ్బతీసినట్టు కాదా? వాళ్ళ కోరికల మొక్కులు ఎట్లా తీరుస్తాయి? మరి దేవాదాయ శాఖ ఒకవేళ రకంగా చీటీ చేస్తుందా ప్రజల్ని కానీ భక్తులు కానీ? ఒకసారి ఆలోచించాలి. రేపు జరిగే బంద్ ఏదైతున్నదో దయచేసి పూర్తి స్థాయిలో కూడా మద్దతు చేయాలని కోరుతా ఉన్నాం. అందరూ కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొనాలని కోరుతా ఉన్నాం. కానీ కేవలం రేపు ప్రారంభం మాత్రమే, వాళ్ళు అదే దాంతో ఉంటే మాత్రం ఉద్యమం ప్రజలు కూడా తిరగబడతారు. ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమవుతుంది. ఇప్పటికే ఈ ప్రభుత్వం వచ్చిన నాటికెళ్ళి కూడా చాలా డేంజరస్గా ఉంది రియల్ ఎస్టేట్ వ్యాపారం. కనీసంగా వీధి వ్యాపారంలో చిన్న చిన్న పని చేసుకునేటోళ్ళు కూడా వాళ్ళు కూడా వీధిన పడే పరిస్థితి ఉంది కనుక వాళ్ళు ఒక్కసారి ప్రభుత్వం పునరాలోచించాలని కూడా మేము చెప్తా ఉన్నాం. రేపు జరిగే బదులు పూర్తిగా విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.